నమస్కారం. కేరళ సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య నిపుణులు, కేరళ సంఖ్యా శాస్త్రవేత్త, అలాగే కేరళలో విశేష అనుభవం గడించినటువంటి జేకేఆర్ గారు ఉన్నారు. ఇటీవలే డాక్టరేట్ ను కూడా తన సొంతం చేసుకున్న జేకేఆర్ గారు న్యూమరాలజీతో పాటు ఇంకా సిగ్నేచరాలజీ, ఆస్ట్రాలజీ, జెమాలజీ, రుద్రాక్షలు, అలాగే మంత్రశాస్త్రము, వాస్తు, ప్రణాళికలో ప్రావీణ్యం పొందినటువంటి వ్యక్తి. ఎటువంటి డేట్ ఆఫ్ బర్త్ లేని వారికైనా ప్రశ్న శాస్త్రము, అలాగే పుట్టుమచ్చల శాస్త్రం ద్వారా కూడా వారి భవిష్యత్ వివరాలన్నీ తెలియజేసే సమర్థులు. మరి జేకే గారితో మీరు లైవ్ లో మాట్లాడాలి అనుకుంటే వ్యక్తిగత నంబర్ స్క్రోల్ అవుతున్నాయి, అలాగే లైవ్ నంబర్స్ కూడా స్క్రోల్ అవుతున్నాయి. ఆ నంబర్స్ కి ఫోన్ చేసి మీరు డైరెక్ట్ గా జేకేఆర్ గారితో మాట్లాడొచ్చు. నమస్కారం అండి జేకేఆర్ గారు. జేకేఆర్ గారు, ఇటీవలే మీరు డాక్టరేట్ ను కూడా సొంతం చేసుకున్నారు. ఎలా ఉంది మీకు? ఎలాంటి అనుభవాన్ని మిగిల్చింది డాక్టరేట్?
హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలంటే ఇంకా బాధ్యతని పెంచిందనే చెప్తాను. ఇప్పటి వరకు మనం అంటే యాక్చువల్గా ఇప్పటి వరకు మేము అనాథాశ్రమం నడుపుతున్నాం, అలాగే అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నాం. సో ఇంకా మరిన్ని సేవలు ప్రజలకి లేని వారికి అందించాలి. ఈ కేరళ సంఖ్యా జ్యోతిషం తరపున అంటే స్కూల్స్ కొన్ని స్కూల్స్ని దత్తత తీసుకుని అంటే లేని వారి వాళ్ళకి స్కాలర్షిప్లని, సో వాళ్ళకి సంబంధించిన అన్నీ కూడా చేయాలి అని డాక్టరేట్ వచ్చిన శుభ సందర్భంలో మొన్నే మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే బ్లడ్ బ్యాంక్ పెట్టాలనే ఒక ఆలోచనలో కూడా వచ్చాము. అంటే ఒక డాక్టరేట్ పొందటమే పాటుగా ఆ డాక్టరేట్ ఒక గౌరవ పునస్కారాన్ని మనం సార్థకత చేసుకోవాలి.
అవును.
ఇప్పటి వరకు మన వంతు నా భార్య, నా పిల్లలు, నా కుటుంబం కోసం మనం చేసిన మనం పది మంది కోసం చేయాలనే తపన, కోరిక పెరగటం, ఆ చేయాలనే సంకల్పం తీసుకోవటం కూడా జరిగింది.
మరి కాలర్ రెడీగా ఉన్నారండి, మాట్లాడదాం. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు యాదగిరి. హలో, నా నా పేరు యాదగిరి, బోయినపల్లి.
యాదగిరి గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? యాదగిరి గారు, అర్జెంటుగా మీ టీవీ వాల్యూమ్ తగ్గించుకోండి, లేదంటే ఫోన్ లైన్ కట్ అయిపోతుంది.
బోయినపల్లి బోయినపల్లి నుండి.
ఓకే, కరెక్టే, కానీ మీరు టీవీ వాల్యూమ్ తగ్గించుకోండి.
తగ్గించేశాను మేడం.
తగ్గించలేదండి, మాకు వినిపిస్తోంది. ఓకే, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
Hello హలో
యాదగిరి గారు, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
హలో
హలో,
సార్.
చెప్పండి, మీ పుట్టిన తేదీ చెప్పండి.
హలో
హలో, మీకు మా మాట వినిపిస్తుందండి?
హలో
యాదగిరి యాదగిరి గారు మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
యాదగిరి గారు
హలో
వినపడుతుంది యాదగిరి గారు, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
ఓకే అండి, మరి జేకేఆర్ గారు, మీరు ఎన్ని శాస్త్రాల్లో ప్రావీణ్యం సంపాదించారు? ఎన్ని సంవత్సరాల నుంచి మీరు సాధన చేస్తున్నారు వీటిపై?
అమ్మా, యాక్చువల్గా నేను పదమూడు సంవత్సరాల నుంచి ప్రాక్టీస్లో ఉన్నానమ్మా.
ఉమ్,
గత తొమ్మిది సంవత్సరాలు కేరళలోని గురువాయూర్ కృష్ణ టెంపుల్ ఆశ్రమం, నేను అంటే టెంపుల్ వెనకాల ఆశ్రమం అది.
ఉమ్,
ఆ ఆశ్రమంలో తొమ్మిది సంవత్సరములు కష్ట ఫలితమే ఇన్ని శాస్త్రాలు సంపాదించడానికి గల కారణం.
ఉమ్,
సో స్వర్గ స్వర్గీయులు మా గురువు గారికి ఈ సందర్భంలో మరొకసారి మనం మనసా వాచ కర్మణ ఈ క్రెడిట్ అంతా కూడా ఆయనదే, ఈ డాక్టరేట్ బిరుదు కూడా ఆయనదేనే చెప్పాలి నేనైతే.
ఉమ్.
ఎందుకంటే ఆయన పెట్టిన భిక్ష ఈ రోజున మనం ఆ ఇన్ని బిరుదులు పొందిన, అలాగే ఇన్నిట్లో ప్రావీణ్యం పొందిన, ప్రశంసలు పొందిన, అలాగే ఇలా బుక్కు నా గురించి ఒక భక్తురాలు రాయటానికి ధైర్యం చేసి బుక్కును కూడా ప్రేక్షకులందరికీ కూడా ఈ సందర్భంలో చూపిస్తున్నాను. శ్రీ దక్షిణార్థ శంకు వైభవం అనే బుక్లో రిలీజ్ చేయడం జరిగింది విజయదశమి రోజున, మొన్న ఒకసారి చూపించాం. ఈ పుస్తకంలో దక్షిణార్థ శంఖం ఎక్కడ పుట్టింది, దాని ప్రత్యేకత ఏమిటి, అసలు ఈ శంఖం ఎందుకు పూజించాలి, అలాగే శంకు పూజ విధానము, అలాగే మేము చేసే సేవా కార్యక్రమాలు, అలాగే జేకేఆర్ గారి యొక్క విద్యను ఎక్కడ అభ్యసించారు, సో టోటల్ గా క్షుణ్ణంగా క్లుప్తంగా జేకేఆర్ గారి యొక్క జీవిత చరిత్ర అన్ని దీంట్లో ఉన్నాయి. కాబట్టి ఈ బుక్ కావాల్సిన వాళ్ళు ఎవరన్నా పోస్టల్ ద్వారా కానీ, లేదు ఈ రోజు రేపు అంటే ప్రతి మంగళ బుధవారంలో మెట్రో బ్యాక్ సైడ్ మైత్రి నగర్లో ఉంటున్నాం హైదరాబాద్లో, విజయవాడలో సారీ అండి ఒక గుంటూరులో ఒక్కరోజు మాత్రమే గురువారం హనుమాన్ లాడ్జ్, హనుమాన్ టెంపుల్లో, హనుమాన్ టెంపుల్ ఎదురుగా హనుమాన్ లాడ్జ్ లో ఉండటం జరుగుతుంది. ఈసారి రాజమండ్రిలో శనివారం మొట్టమొదటిసారిగా రాజమండ్రి మేము విజిట్ చేయడం జరుగుతుంది. శనివారం ఒక్కరోజు మాత్రమే రాజమండ్రిలో ఉండటం జరుగుతుంది. మిగిలిన శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం గుడివాడలో మా మెయిన్ బ్రాంచ్ లో ఉండటం జరుగుతుంది. ఈ సేవలు మీరు అందరూ అందుకుంటారని ఆశిస్తూ, అలాగే పుస్తకం కావాల్సిన వాళ్ళు మేము ఎక్కడైతే విజిట్ చేస్తున్నాం అక్కడ జరుగుతాయి, లేదు అంటే పోస్టుల ద్వారా కానీ, అలాగే మీరు పర్సనల్ గా వచ్చి కానీ తీసుకువెళ్ళొచ్చు.
ఓకే అండి, కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడదాం. హలో,
నమస్తే మేడం,
నమస్తే అండి, మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మాది ప్రకాశం జిల్లా కందుకూరు మేడం.
మీ పేరు?
తలవారి శ్రీనివాస్ కళ్యాణ్ మేడం.
శ్రీనివాస్ కళ్యాణ్ గారు ఎవరి కోసం తెలుసుకుందాం అనుకుంటున్నారు?
మా బాబు కోసం బాబు కోసం.
బాబు పేరు చెప్పండి. హలో
హలో
శ్రీనివాస్ కళ్యాణ్ గారు, ఫాస్ట్ గా మాట్లాడాలండి, చాలా మంది కాలర్స్ వెయిట్ చేస్తుంటారు కదా. బాబు పేరు చెప్పి పుట్టిన తేదీ చెప్పండి.
మూడు ఆరు తొంభై మేడం.
బాబు పేరు చెప్పరా?
మూడు ఆరు
బాబు పేరు చెప్పండి.
ఉదయం ఏడు యాభై ఐదు మేడం, శనివారం.
శ్రీనివాస్ గారు, మీ బాబు పేరు చెప్పట్లేదు.
శ్రీనివాస్ కళ్యాణ్.
బాబు పేరే శ్రీనివాస్ కళ్యాణా?
మూడు ఆరు తొంభై మేడం.
ఓకే, మూడు ఆరు తొంభై బాబు పేరు వచ్చి శ్రీనివాస్ కళ్యాణ్, ఆరు గంటల యాభై నిమిషాలు ఉదయం.
ఓకే అండి,
ఏడు యాభై ఐదు నిమిషాలు మేడం.
ఓకే అండి, టైంతో పని లేదు. ఎనిమిది మూడు ఆరు పంతొమ్మిది వందల తొంభై అన్నారు. సమస్య చెప్పండి
ప్రభుత్వ ఉద్యోగం ఎప్పుడు వస్తుంది మేడం? బీటెక్ అయిపోయింది.
బాబుకండి. ఓకే ఓకే, ప్రభుత్వ ఉద్యోగం అయితే ఈ బాబుకి ఉద్యోగం అవకాశం మాత్రం మెండుగా ఉందండి. కానీ శ్రీనివాస్ అని పిలిస్తే గనక ఎస్ఆర్ఐ ఎన్ఐ వి డబ్ల్యూఏఎస్ అని పెట్టుకోండి. శ్రీనివాస్, ఈ రోజు నుంచి శ్రీనివాస్, కళ్యాణ్ అనే పేరు కన్నా శ్రీనివాస్ అనే పేరు చాలా బాగుందండి. శ్రీనివాస్ అని పిలిపించుకోండి. ఏదైనా ఇక్కడి నుంచి సంవత్సర కాలం ఈ బాబుకి ప్రయత్నం చేస్తే గానీ ఈ గవర్నమెంట్ జాబ్ వచ్చే పరిస్థితి కనపట్లేదు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ జాబ్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీనికి మానవ ప్రయత్నంగా మీరేం చేయాలంటే నైన్త్ ఫేస్ రుద్రాక్ష ధారణ, లేదంటే ఆరు ఏడు గణేష్ కలిసిన పెండెంట్ ఒకటి ధారణ చేయండి. అలాగే ఒక మంత్రం చెప్తాను, ఈ మంత్రం చేసుకున్న ప్రతినిత్యం కనుక మీరు ఆంజనేయ స్వామి గుడిలో నలభై ఒక్క ప్రదక్షిణలు శనివారం శనివారం ఇలా పదకొండు శనివారాలు చేసినట్లయితే మీకు జాబ్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఓం హం హనుమతే ఆంజనేయాయ మహాబలాయ నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యం చేయండి. చేసినట్లయితే డెఫినెట్ గా రిజల్ట్ వస్తుంది. ఈ బాబుకి lucky number five or one అని చెప్పాలి. అన్లక్కీ నెంబర్ ఎయిట్ గా చెప్పొచ్చు. ఉత్తరము పడమర దిక్కులు బాగా పనికొస్తాయి, లక్కీ దిక్కు అని చెప్పాలి. ఏ పని చేసినా ఆ దిక్కులో కనుక చూసుకున్నట్లయితే చేసినట్లయితే డెఫినెట్ గా రిజల్ట్ వస్తుంది. God bless you.
మరి జేకేఆర్ గారు, మూడో నెంబర్లో పుట్టిన వాళ్ళకి ఏ లెటర్తో పేరు పెట్టుకోవాలంటారు, ఏ లెటర్తో పెట్టుకోకూడదు? ఒకవేళ పెట్టేసుకుని ఉంటే ఏం చేయాలంటారు?
తప్పకుండా అమ్మా. మూడో నెంబరు అంటే న్యూమరాలజీ ప్రకారం ఆస్ట్రాలజీ ప్రకారం గురుడు యొక్క నెంబర్ అమ్మా.
ఓకే
ఈ నెంబర్లో పుట్టినవారు సహజంగా మహా తెలివి గల వాళ్ళు, టీచింగ్ కానీ ఈ ఎక్కువ లైన్లో ఎక్కువగా ఉంటారు.
ఓకే
సహజంగా ఈ నెంబర్లో పుట్టిన వాళ్ళకి ఒకటో నెంబర్లో పేరు పెట్టుకోవచ్చు. అంటే ఒకటో నెంబరు అని అంటే మీకు ఏ అనే అక్షరంతో, అంటే ఆల్ఫాబెటికల్గా మనకి ఇరవై ఆరు అక్షరాలు ఇంగ్లీష్లో ఉంటే ఇరవై ఆరు అక్షరాల్లో first letter A B C D, అలాగే ఈ అనే అక్షరం వరకు పెట్టుకోవచ్చు. ఎఫ్తో మాత్రం ఈ యొక్క మూడో నెంబర్లో పుట్టిన వారికి పెట్టకూడదమ్మా. జిహెచ్ పెట్టుకోవచ్చు, ఐజేకేఎల్ కూడా పెట్టొచ్చు, ఎంఎన్ఓ పిక్యూఆర్ వరకు పెట్టొచ్చు. యువి అనే అక్షరాలతో మాత్రం వీరికి పేరు పెట్టకూడదు. అలాగే జెడ్తో కూడా పెట్టవద్దు. ఈ మిగిలిన అక్షరాలన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ పెట్టి ఉన్నట్లయితే గనక కంగారు పడాల్సిన అవసరం లేదు. న్యూమరాలజికల్ గా మీరు ఆ పేరు కరెక్షన్ తీసుకుని, అలాగే ఆస్ట్రాలజికల్ గా కొన్ని మంత్రాలు, అలాగే కొన్ని పూజలు మీరు ఇంట్లో చేసుకునే ఒక చిన్న చిన్న పూజలు అవి చేసుకున్నట్లయితే మీ జీవితంలో ఇప్పటి వరకు ఏదైనా ఇబ్బంది పడుతున్నట్లయితే ఆ ఇబ్బంది నుంచి బయటపడగలరు. ముఖ్యంగా యువిజెడ్ ఎఫ్ అనే అక్షరాలతో మాత్రం మూడో తారీఖు పుట్టిన, అంటే మూడు అంటే పన్నెండు, ఇరవై ఒకటి, మూడు, ఈ మూడు నెంబర్లు ఏ నెంబర్లో పుట్టినప్పటికి కూడా ఈ ఫస్ట్ లెటర్ ఈ లెటర్తో మాత్రం పేరు పెట్టరాదు. పెట్టినట్లయితే న్యూమరాలజీ, ఫ్రానాలజీ, నేమాలజీ అన్నీ బాగున్నా కూడా ఇది గనక సెట్ కాకపోయినా కూడా మీ జీవితంలో ఎప్పుడు ఏదో ఒక ఇబ్బందులు పడుతూ ఉంటారు.
ఓకే అండి, కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడదాం. హలో,
నమస్కారం అండి.
నమస్తే అండి, మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను హన్మకొండ నుండి మాట్లాడుతున్నానండి.
మీ పేరు?
మా పాప గురించి అడుగుదామని. మా పాప పేరు విమల అండి.
విమల. డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
ఇరవై పన్నెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటి.
టైం కూడా చెప్పండి.
టైము పది గంటల మూడు నిమిషాలు ఉదయం అండి.
ఓకే, ఎక్కడ పుట్టిందండి పాప?
ఏంటండి?
పాప ఎక్కడ పుట్టిందండి?
వరంగల్ అండి.
ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారు విమల గురించి?
ఇప్పుడు బీటెక్ కంప్లీట్ అయిందండి. మరి ఉద్యోగమా లేకపోతే ఇంకా చదువా, పెళ్ళినా ఏదో కనుక్కుందాం ఏముందని కనుక్కుందామని చేశాను.
ఓకే అండి, గురుగారితో మాట్లాడండి, చెప్తారు.
అమ్మా విమల అనే పేరు పదహారు నెంబర్లో ఉందమ్మా. అలాగే మీరు ఇంటి పేరు చెప్పలేదు నాకు ఇందాకడ.
పుల్లూరు సార్,
విమల అనే చెప్పండి అమ్మా.
పుల్లూరు విమల.
పి విమల.
ఓకే అమ్మా, పి విమల. ఓకే అమ్మా, విమలలో విఐ బదులు విఈఎంఏఎల్ఏ విమల అని రాసుకోండమ్మా. సో ట్వంటీ అనే నెంబర్లో వస్తుంది. టోటల్ ట్వంటీ ఎయిట్. ఎనివే బాగుంది. Before breakfast or twenty eight, after dinner twenty eight. ఉదయం ఇరవై ఎనిమిది సార్లు, సాయంత్రం భోజనం చేసిన తర్వాత ఇరవై ఎనిమిది సార్లు, ఇలా ఇరవై ఎనిమిది రోజులు, one or two days gap, మరలా second course or third or fourth or fifth, ఇలా ఐదు కోర్సులు చేయండి. ఎనివే మీరు ఎంత అన్నారు బీటెక్ చేసిందని, మహా తెలివిగలది, మహా మాటకారి. ఎనివే అన్నిటిలో తనే నెగ్గాలి అనే ఒక మొండి పట్టుదల కలిగిన వ్యక్తి. ఎనివే డెఫినెట్గా ఈ అమ్మాయికి జాబ్ కన్నా కూడా ముందు వివాహం తర్వాత జాబు అవుతుంది. ఎనివే ఈవిడికి ఇక్కడి నుంచి ఆరు నెలల్లో మీరు కనుక మంచి మ్యాచెస్ చూస్తే రేపు మే నెలలోపుగా వివాహం అవటానికి ఎక్కువ అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయమ్మా. అయితే ఈవిడికి లక్కీ నెంబర్ వన్ అని చెప్పాలి, అలాగే ఫైవ్ అని చెప్పుకోవచ్చు. Unlucky number nine or eight, unlucky numbers facing వచ్చి తూర్పు పడమర. అలాగే ఇప్పుడు ఒక రుద్రాక్ష ధారణ, నైన్ ఫేస్ రుద్రాక్ష ధారణ కానీ లేక అది పెట్టుకోలేనప్పుడు ఆరు ముఖాల రుద్రాక్ష ధారణ కానీ చేయమనండి. ఎనివే ముందు వివాహ ప్రయత్నాలు చేయండి. దానికి ఒక మంత్రం చెప్తాను, మీరు ప్రతినిత్యం చేస్తూ ఉంటే ఆ వివాహాలు కూడా మీకు మీకు తెలుసుకుని మీ అడ్రస్ తెలుసుకుని మీ ఇంటికి వచ్చినట్లుగా వస్తాయి. సుమంతో సుమంతో శ్రీకార్త వీరార్జునాయ నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యం మీరు మీ వారు పాప చేసినట్లయితే వివాహ ప్రయత్నాలు చేసిన వెంటనే మనకి ఫలితం అనేది ఉంటుంది. ఎనివే టోటల్ గా పాప జీవితం అయితే బాగుంది, మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన పని లేదు. వివాహం అయిన తర్వాత ఈ అమ్మాయికి జాబ్ రావడానికి అవకాశాలు కూడా ఉన్నాయమ్మా. God bless you.
మరి జేకేఆర్ గారు, విజయదశమి రోజు మీ ఆధ్వర్యంలో శంకు పూజలు నిర్వహించారు. అవి కావాలి అనుకునే భక్తి ప్రేక్షకులకి ఏ రకంగా మీరు అందిస్తారు?
తప్పకుండా అమ్మా. మొన్న విజయదశమి రోజున దక్షిణాది శంకు పూజలు నిర్వహించాము, చాలా అద్భుతంగా జరిగినాయి. సో ఇప్పుడు మన ఐదో శంకు పూజ మన విజయదశమి రోజు చేసిన పూజతో అమ్మ.
ఓకే.
ఆ సో అందుకేతో అనంత పద్మనాభ పూజ చేసాం, సంవత్సరానికి ఒకసారి అందరికీ తెలిసిందే. అయితే ఈ ఐదో శంకు పూజ రోజున చాలా అద్భుతంగా విజయదశమి రోజున గనక ఈ శంఖ పూజ చేసి శంఖమును తీసుకెళ్లిన వారికి కోరిన కోర్కెలు తీరటమే కాకమ్మా ఏ విషయంలోనైనా అన్నింట విజయం ఉంటుంది. అందులో లక్ష్మీ కటాక్షం మెయిన్ ఇచ్చేదే ఈ దక్షిణాది శంఖం. ఈ దక్షిణాది శంఖం గురించి వారం వారం చెప్తున్నాను. నూట ఎనిమిది శంఖములతో ఆ రోజున స్వయంగా నేనే పూజించడం జరిగింది. ఈ నూట ఎనిమిది శంఖములు మాత్రమే మీకు అందించడం జరుగుతుంది. ప్రేక్షకులు దూర ప్రాంతంలో వారు ఎవరైనప్పటికీ కూడా స్వయంగా మా దగ్గరకు వచ్చి మేము ఈ రోజు రేపు అంటే ప్రతి మంగళ బుధవారములు మైత్రి నగర్ అంటే metro back side, Kukatpally metro back side Maitri Nagar లో ఉండటం జరుగుతుంది. ఎంఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ దగ్గర కెనడీ స్కూల్ అంటే ఎవరైనా చెప్తారండి లోకల్లోనే మైత్రి నగర్ లో. ఎనివే ఈ రోజు రేపు మాత్రమే. అలాగే గురువారం ఒక్కరోజు గుంటూరులో హనుమాన్ లాడ్జ్ హనుమాన్ టెంపుల్ ఎదురుగా ఉండటం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగపరచుకోగలరు. అలాగే ఈసారి కొత్తగా మనం రాజమండ్రిలో శనివారం ఒక్కరోజు మాత్రమే Anand Regency hotel, Anand Regency హోటల్లో ఒక్కరోజు మాత్రమే శనివారం ఉండటం జరుగుతుంది. రాజమండ్రి పరిసర ప్రాంతాల వారు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. మరలా మరలా రావటం అంటే కష్టం కాబట్టి అంటే ఫస్ట్ టైం మేము రాజమండ్రి వస్తూ ఉన్నాం. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోగలరు. అలాగే ఈ శంఖములు కావలసిన వారు స్వయంగా మేము విజిట్ చేసిన బ్రాంచెస్ లో రాజమండ్రిలో కానీ, గుంటూరులో కానీ, హైదరాబాద్లో కానీ స్వయంగా మీరు తీసుకోవచ్చు. లేక పోస్టర్ల ద్వారా కూడా అవకాశం ఉంది. మీకు ఎవరికి కావాలన్నా కూడా ఆ రోజు చేసిన పూజా సామగ్రి అలాగే ఈ శంఖము అన్ని కూడా మీకు అందించడం జరుగుతుంది. అలాగే దక్షిణార శంఖ పుస్తకం కావాల్సిన వారు కూడా దాంతో పాటుగా తీసుకోవచ్చు. మీకు ఏది కావాలన్నా పోస్టల్ సదుపాయం ఉంది. ఫోన్ ద్వారా అపాయింట్మెంట్స్ రాలేని వారికి ఫోన్ ద్వారా అపాయింట్మెంట్స్ కూడా మీరు స్వయంగా తీసుకుని ఫోన్లో నాతో స్వయంగా సంభాషించవచ్చు. పోస్టల్ ద్వారా మీ డీటెయిల్స్ అన్ని కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే దూర ప్రాంతాల వారు ఫోన్ చేయటం చాలాసార్లు బాధపడటం జరుగుతుంది. అందువల్ల ఈ ఫోన్ ద్వారా మన జాతకాలు తెలియపరిచి పోస్టల్ ద్వారా మీకు పంపించడం జరుగుతుంది. శంఖములు కానీ, ఇది కానీ, అనంత ద్వారములు కానీ మా సంస్థ నుంచి మీకు ఏది కావాలన్నా పోస్టల్ ద్వారా అవకాశం ఉన్నది. మీరందరూ కూడా గుర్తించగలరు. ఈ శంఖమును ఎవరైతే విజయదశమి రోజు పూజించిన శంఖమును తీసుకెళ్లి మీ కోరికల చీటీ రాసుకుని ఒకటి నుంచి పది పదకొండు లోపుగా మీ ఇష్టం ఎన్ని కోరికలున్నా ఒకటి నుంచి పదకొండు రాసుకుని పెట్టి మూటగట్టి అక్షయ తృతీయ, విజయదశమి, దీపావళి, మకర సంక్రాంతి రోజున తీసి ఓం శ్రీ లక్ష్మీ సహోదరాయ దక్షిణావృత శంఖాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు గులాబీ పూలతో చేసి మరలా ధూపదీప నైవేద్యాలు పెట్టి మరలా మీ కోరికలు రాసుకుంటూ అలా మీకు మీ బిడ్డల బిడ్డల తరతరాలకి కూడా కామధేనువుగా కల్పవృక్షముగా ఈ దక్షిణావృత శంఖం ఉంటుంది. కోర్కెలు తీర్చెడి కొంగు బంగారమై మీ ఇంట సిరి సంపదను కురిపిస్తుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
ఓకే అండి, కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడదాం. హలో,
హలో మేడం, నమస్తే మేడం.
నమస్తే అండి, మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేము బళ్ళారి డిస్ట్రిక్ట్ నుంచి చేస్తున్నాం మేడం. వీణా మేడం నా పేరు. మా పాప గురించి అడగాలని చెప్పేసి.
వీణా గారు ఎవరి కోసం తెలుసు? పేరు చెప్పి డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
మా పాప పేరు Vaibhavi madam, J Vaibhavi.
Vaibhavi, J Vaibhavi.
J Vaibhavi madam.
Okay, పుట్టిన తేదీ చెప్పండి.
Thirteen
Thirteen
twelve
twelve
two thousand three madam.
two thousand three. Time చెప్పండి.
మేడం
ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారు పాప గురించి?
అదే ఇది స్టడీస్ ఎలా ఉంటుంది అని చెప్పేసి, అంటే పాప ఏమో మంచిదే మేడం, కానీ కొంచెం మొండి చేస్తుంది, గాజులు వేస్తుంది. మేము బ్రాహ్మిన్స్, మాకు అవన్నీ ప్రాబ్లమ్స్ తీరుతాయి లేదా అనేది భయం అవుతుంది మేడం.
చాలా సిల్లీగా ఉంది రీజన్ అయితే.
అమ్మా.
పాపకి
కాదు కాదు అలా కాదు మేడం, అట్లా అని కాదు, చెప్పిన మాట వస్తుందండి కాదు. అంటే అదేమో ఐ అని ఉండకూడదు, లెటర్లో అక్షరం నేమ్లో లాస్ట్లో ఐ ఉండకూడదు అని చెప్తున్నారు కదా, దాని చాలా మంది నేమ్
మార్చారు. అవును, ఓకే ఓకే ఓకే. చాలా మంది పేరు చివరి అయి ఉండకూడదు, ఏ ఉండకూడదు అని చెప్తుంటే కన్ఫ్యూజ్ అయిపోయి ఇట్లా అందరికీ కూడా చాలా ప్రాబ్లం అవుతుంది.
అవును అవునమ్మా.
చెప్పండి.
యాక్చువల్గా అమ్మా మంచి క్వశ్చన్ అడిగారా మీరు. ఎనివే అయి ఉండకూడదు అంటానికి ఒక రీజన్ అయితే ఉన్నది, లేదంటానికి లేదు. కానీ అన్ని సందర్భాల్లో అయ్యే ఉండాలి, అయ్యే లేకుండా అంటే అయ్యి ఉంటే కంప్లీట్ పని జరగదు అన్న మాట హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అమ్మా. కానీ దానికి కూడా ఒక రీజన్ అయితే ఉందమ్మా. ఎనివే అయ్యి ఉండటం వల్ల ఏ స్త్రీకైనా కొంచెం జీవితంలో కొంచెం నిరాశ మిగులుతుంది అనేది మనకు ఒక కోణంలో అయితే ఒక శాస్త్రం చెప్తుంది. అందువల్ల ఏంటంటే అలా అని అన్ని సందర్భాల్లో అయ్యి ఉండటం వల్ల నిరాశ వస్తుంది అనే మాట మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. మీరు టెన్షన్ పడద్దమ్మా. ఎనివే వైభవి అన్నారు, వైభవ వైభవి అన్నారమ్మా మీరు. హండ్రెడ్ పర్సెంట్ వైభవి అనే పేరు అంతా హండ్రెడ్ పర్సెంట్ బాగోలేదమ్మా. ఒక్కసారి మాత్రం మీరు పర్సనల్గా అది కరెక్షన్ చేసుకోండి. మీ పాప పదమూడు పన్నెండు రెండు వేల మూడు అన్నారు, నాలుగో నెంబర్లో పుట్టిందమ్మా, బర్త్ నెంబర్ డెస్టినీ నెంబర్ మూడు, మహాశిశింద్రి, దాంట్లో అనుమానమే లేదు. మాట వినదు, తాను మాటే మీరినాలమ్మా. ఎనివే ఎనివే ఈ కలియుగంలో ఎలా అయిపోయిందంటే మా పిల్లల మాట తల్లిదండ్రులు వినే మాట హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయినప్పటికీ ఈ పాప మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అనుకున్నది జరిగేదాకా నిద్రపోదు. అది నయానో భయానో అంటే ఏడిపించి కానీ నవ్వించి కానీ ఎలా అయినా కానీ మీతో చేయించుకుంటుంది.
సాధించు.
అంతటి తెలివిగల పర్సన్ గా చెప్పుకోవచ్చు. ఈ పాపకి పర్టికులర్ గా కాళ్ళ భాగం ముందు ఒక పుట్టుమచ్చ కూడా ఉంటుందమ్మా. ఈ పాపని మీ మాట అంటే మీ మాట వినేటట్టుగా చేయడం చాలా సులభతరం. మీరు అసలు దాని గురించి టెన్షన్ పడద్దమ్మా. పేరు మాత్రం ఒక్కసారి కరెక్షన్ తీసుకోండి. తదుపరి మీకు ఒక మంత్రం చెప్తాను. ఓం జైనే నమః, ఓం జైనే నమః అంటూ ప్రతినిత్యం సాయిబాబా పాదాల వద్ద ఇంట్లో ఒక విగ్రహం పెట్టుకుని విభూతితో చేయండి. ప్రతి గురువారం నాడు తెల్లవాలు మీ పిడికెడు ఎన్నైతే పట్టుకుంటారో అన్ని పట్టుకుని పదకొండు ప్రదక్షిణలు సాయిబాబా గుడిలోని దుని వద్ద పదకొండు ప్రదక్షిణలు చేసి ఆ దునిలో వేసి ఒక్క పది నిమిషాలు వెయిట్ చేసి తర్వాత ఆ దునిలో విభూతి తీసుకుని సాయిబాబా దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు తీసుకుని ఇంటికి రండి. ఇంటికి వచ్చిన తర్వాత మీ పాపకు ఆ యొక్క విభూతి పెట్టి మీరు పెట్టుకోండి. ఇలా మండలం రోజులు సుమారుగా ఒక ఏడు వారములు చేసేలోగా మీ పాప మీ మాట వింటుంది. ఒక ఫిఫ్త్ ఫేస్ రుద్రాక్ష, ఐదు ముఖాల రుద్రాక్ష పాపకి ధరించేట్టుగా చేయండి. మంచి రిజల్ట్ వస్తుందమ్మా, కంగారు పడద్దు. అలాగే ఇంకో మంత్రం కూడా ఇస్తాను, ఆ మంత్రం కూడా మీరు ప్రతినిత్యం చేయండి. మీకు ముందు మెంటల్ టెన్షన్ ఎక్కువగా ఉంది పాప గురించి. ఆమందానంద కందళిత హృదయారవింద గోవింద, ఆమందానంద కందళిత హృదయారవింద గోవింద అనే మంత్రాన్ని ప్రతినిత్యం మీరు చేసుకోండి. పాపకి ఎటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు, కానీ కొంచెం మొండి పట్టుదల, ఆ పెంకితనం అంటాం కదమ్మా, అలాంటివి ఉన్నాయి, అన్నీ కూడా క్లియర్ అవుతాయి. God bless you.
JKR గారు, మహిళల పేర్ల విషయానికి వస్తే అమ్మవారి పేర్లలో కూడా గాయత్రి, భవాని అని ఐతోనే ఫినిష్ అవుతుంటాయి.
అవును
అలాగే గీత, రీటా ఇట్లా చెప్పుకుంటా పోతే ఏ అండ్ ఐతోనే ఆడవాళ్ళ పేర్లన్నీ ఉంటాయి. Ninety nine point nine percent ఇట్లానే ఉంటాయి.
అవును
మరి అటువంటిప్పుడు ఏ ఐ ఉండకూడదు అన్నది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ప్రజలందరూ చాలా డిస్టర్బ్ అవుతారు కదా ఇలా.
అవునమ్మా, మంచి క్వశ్చన్ అడిగారా. సీత విన్నా, అందరూ విన్నాం కదమ్మా.
ఉమ్,
అలాగే అనితలో సీత చివరిలాగా తా ఉంది.
అవును.
ఎప్పుడైతే తా ఉండేసరికి సీత చాలా కష్టాలు పడింది, సీతమ్మ వారు చాలా కష్టాలు పడ్డారు కాబట్టి అనిత కానీ లత కానీ ఎలా పెట్టుకుంటే మనం కూడా అన్ని కష్టాలు పడతాం అని జనాల్లో కొంతమంది చెప్పటమో లేదు ఎక్కడైనా చదవటమో ఇలాంటివన్నీ కూడా మెంటల్గా అలా మైండ్లో పడిపోయినాయమ్మా.
ఉమ్,
నేనైతే అంటాను తా పలకటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ అది ఇక్కడ ప్రతిదానికి ఒక రీజన్ ఉందమ్మా. చెప్పిన వారికి ఒక రీజన్ చూసి చెప్తున్నారు, అంటే చెప్పిన వారిది తప్పులేదు, కానీ వన్ వే కాకుండా అన్ని కోణాల్లో చూడాలి అంటాను నేను ఎప్పుడు.
ఉమ్, అవును.
అలా అని సీతమ్మ వారు కష్టాలు పడ్డారా అంటే అది లోక కళ్యాణార్థం, అంటే ఈ విధంగా ఉంటది రాముల వారి గురించి, ఆయన గొప్పతనం గురించి, సో సీతమ్మ వారి యొక్క పాతివ్రత్యం గురించి, ఆవిడ గొప్పతనం గురించి అది రామాయణాన్ని మనం చూసి దాని నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆ సీత పెట్టుకుంది కాబట్టి సీతమ్మ వారి కష్టాలు పడింది మనం పడతామనే పాయింట్ కాకుండా కొన్ని వేలు అంటే వన్ వే చూడకుండా అన్ని కోణాల్లో చూస్తే మాత్రం అనిత కరెక్టే, అన్ని వేలో చూస్తే సీత కరెక్టే.
ఉమ్.
ఇందాక మనకి వైభవి అన్నప్పుడు ఐతో ఎండ్ అయింది, వైభవిలో అయ్యి ఉండటం వల్ల ఏదో జరిగిపోద్ది అనే మాట హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. కాకపోతే ఏంటంటే వన్ వే ఒక మనకు ఒక శాస్త్రం అయ్యి ఉండొద్దు స్త్రీలకి, అలా ఉన్నట్లయితే కొంచెం ఏదో ఒక రకమైన బాధతో ఉంటారు.
మరి స్త్రీలింగానికి మనకి దా దాంతోనే సహజంగా పెట్టేది అట్లానే కదా, వి ఈ ఈ కారంతో ఎండ్ అవుతుంది పేరు.
సహజంగా ఎక్కువగా వి అనేది వస్తుంది, ఎండ్ అవుతుందమ్మా. అది భగవంతుడు రాజేశ్వరి, రాజ రాజేశ్వరి కానీ ఎన్నో అమ్మవార్ల పేర్లు కూడా గాయత్రి అలా చెప్పుకుంటున్నాం.
అదే.
కాకపోతే ఏంటంటే అదే చెప్తున్నాం, అదేం తప్పు కాదు, కానీ వన్ వేలో అలా అనటం చేత నేనైతే ఏం చేస్తానంటే ఇన్ని కోణాల్లో చూసి అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయితే దాన్ని వదిలేస్తాం, లేనప్పుడు అది కరెక్టే అమ్మ మీకు వైభవి ఏం కాదు అని కూడా మేము చెప్పే సందర్భాలు ఉంటాయమ్మా.
ఉమ్,
సో కొన్ని సందర్భాల్లో మాత్రం డేట్ ఆఫ్ బర్త్ మ్యాచింగ్ ఆ చివర ఐతో ఎండ్ అయినప్పుడు ఈ డేట్ ఆఫ్ బర్త్ లో కనుక ఏదైనా ఎనిమిదో నెంబర్లో కానీ ఎలా ఉన్నప్పుడు అది పనికిరాదు.
ఓకే,
అంటే న్యూమరాలజీకి పేరుకు లింక్ చేస్తున్నాం కానీ అలానే ఐతో ఎండ్ అయినందువల్ల ఏమీ కాదు. మీరు అలాంటి బా అంటే మనసులో ఎక్కువగా టెన్షన్ పెట్టుకోవద్దమ్మా.
భయపడాల్సిన అవసరం లేదు.
ఏదైనా అలాంటివి ఉన్నప్పుడు మీరు పర్సనల్ కలిసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీకు క్లారిటీ ఇస్తాను. ఒక కోణంలో కాదమ్మా, న్యూమరాలజీ are namology, graphology, ప్రోనాలజీ, రుద్రాక్షలు, రత్నాలు, ప్రశ్నాశాస్త్రం, మంత్రశాస్త్రం, పుట్టుమచ్చల శాస్త్రం, అలాగే ఇంక్లూడింగ్ వాస్తు, అన్ని కోణాల్లో కూడా మీ సమస్యకు పరిష్కారం ఇచ్చే ఏకైక సంస్థ కేరళ సంఖ్యా జ్యోతిష్యం అని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
చాలా బాగా చెప్పారండి. నెక్స్ట్ కాలర్ తో మాట్లాడదాం. హలో హలో,
హలో
నమస్తే అండి, మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్కారం అండి, నా పేరు ధనలక్ష్మి, వరంగల్ నుండి కాల్ చేస్తున్నాను.
ధనలక్ష్మి గారు ఎవరి కోసం తెలుసుకుందాం అనుకుంటున్నారు?
మా బాబు గురించి అండి.
బాబు పేరు చెప్పి పుట్టిన తేదీ చెప్పండి.
బాబు పేరు రుత్విక్ అండి, ఆర్యు టిహెచ్విఐకే,
Ruthvika, Ruthvik.
Ruthvik అబ్బాయి.
Okay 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 date of birth చెప్పండి.
Twenty third October two thousand six.
రుత్విక్ ఏం చేస్తున్నాడండి బాబు?
చదువుకుంటున్నా కానీ వన్ టూ ఇయర్స్ నుంచి కొంచెం హెల్త్ బాగుండట్లేదండి.
ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారు?
అదే ఆయన హెల్త్ మళ్ళీ స్టడీ అంటే ఇంట్రెస్ట్ చదవడు, కాకపోతే చదివితే బాగా చదువుతాడు కానీ అసలు ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ పెట్టట్లేదు మీద.
ఓకే అండి, మరి బాబు గురించి చెప్తారు వినండి.
అమ్మా రుత్విక్ ఇంటి పేరు, మీ ఇంటి పేరు చెప్పండి అమ్మా ఒకసారి. ఇనిషియల్
దుంపేటి అండి.
డి అమ్మా.
Tea sir.
Okay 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 right అమ్మా. యాక్చువల్గా రుత్విక్ అనే పేరు ట్వంటీ సిక్స్ అనే నెంబర్లో ఉందమ్మా. ఆర్యుటిహెచ్విఐకే అని రాస్తారని చెప్పారు. రుత్విక్ అనే పేరులో ట్వంటీ సిక్స్ అనే నెంబర్ ఉండటం చేత ఎనివే ఈ బాబుకి అన్లక్కీ అయితే కాదు, కాకపోతే ఏంటంటే చదువులో కొంచెం వెనకబడి ఉండటం జరుగుతుంది. అంటే చదివింది జ్ఞాపక శక్తి తగ్గటం జరుగుతుంది. అలాగే పొట్ట భాగం మందు ఒక పుట్టుమచ్చ కూడా ఉంటుందమ్మా. మహా తెలివిగలవాడు. అలాగే ఆరోగ్యపరంగా ఎప్పుడు ఏదో ఒక మైనర్ అనారోగ్య సమస్యలు తరచూ తలెత్తుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ రుత్విక్ అనే పేరులో ఈ రోజు నుంచి మీరు ఏం చేస్తారమ్మా, ఆర్యు టిహెచ్ విఈఈకే అని పెట్టుకోండి అమ్మా. రుత్విక్ ఈ రోజు నుంచి అలా పెట్టుకున్నట్లయితే, ఇంకో చివరి ఇంకొక ఏ పెట్టుకున్నట్లయితే కనుక before breakfast or thirty forty one times, after dinner forty one. D Sai Ruthvik అని పెట్టుకుని before breakfast forty one, after dinner forty one, ఇలా ఫార్టీ వన్ డేస్. ఆ తర్వాత వన్ ఆర్ టూ డేస్ గా మరలా second course or third or fourth or fifth ఇలా చేయండి అమ్మా, మంచి రిజల్ట్ వస్తుంది. రుత్విక్ అనే పేరు మాత్రం పిలవచ్చు అప్పుడు. అలాగే డిఆర్ అని కనుక పిలిచినట్లయితే ఇంకా చాలా బాగుంటుంది. ఈ రోజు నుంచి షార్ట్ ఫామ్ లో మీ బాబుని డిఆర్ డిఆర్ అని పిలవండి. Lucky number five one nine మీ బాబుకి lucky number. Unlucky number only seven మాత్రమే చెప్పాలి. ఎనివే అన్ని బాగున్నాయమ్మా. కాకపోతే ఏంటంటే బాబు విషయంలో కొంచెం మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. బాబుకు మాత్రం బ్రైట్ బ్రైట్ ఫ్యూచర్ ఉంది. ఒక ఫోర్త్ ఫేస్ రుద్రాక్ష అయ్యమ్మా. గాడ్ బ్లెస్.
మరి మరి జేకేఆర్ గారు మీ దగ్గర చాలా మంది వస్తూ ఉంటారు. చివరిగా ఏదైనా ఒక మంచి సక్సెస్ స్టోరీ ప్రేక్షకుల కోసం చెప్తారా?
తప్పకుండా అమ్మా. ఎనివే చివరిగా ఈ సక్సెస్ స్టోరీ ఏంటమ్మా, ప్రతిసారి మనం మధ్యలోనే చెప్తున్నాం ప్రేక్షకులకి, ఈ రోజు చివరిగా చెప్పుకుంటున్నాం. నా ఈయన పేరు రామకృష్ణ, ఎం రామకృష్ణ, మర్రాపు రామకృష్ణ. ఈయన గుడివాడ రావటం జరిగిందండి. ఈయన పరిస్థితి ఏంటంటే కోర్టు సమస్య ఎప్పటి నుంచో గత ఏడు సంవత్సరాల నుంచి బాధిస్తుంది. అయితే ఈయన పేరులో జయరామకృష్ణ అని పెట్టడం జరిగింది. ఈయన్ని ఒక కోర్సు రాశాను సార్, సంవత్సరం నుంచి నాకు ఒక ఏడు సంవత్సరాల నుంచి కోర్టు సమస్యతో బాధపడుతున్నాను. మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఒక కోర్సు రాసేలోపే నా కోర్టు సమస్య తీరిపోయింది. అలాగే ఈయనకంటమ్మా వాళ్ళ పాప పుడుతుంది అంటే అప్పుడు ప్రెగ్నెన్సీ, వాళ్ళ మిస్సెస్ ప్రెగ్నెన్సీ టైంలో నాకు వచ్చి ఎవరు పుడతారని అడిగితే పాప పుడుతుందని చెప్పడం జరిగింది. అయితే ఆ టైంలో యాక్సిడెంట్ అవుతుందని కూడా ఈయనకి మెన్షన్ చేయడం జరిగింది. కరెక్ట్ గా నాకు యాక్సిడెంట్ కూడా అయిందండి, మీరు చెప్పగానే పాప పుడుతుందని చెప్పారు, పాప పుట్టింది. యాక్సిడెంట్ అవుతుందన్నారు, యాక్సిడెంట్ అయింది. ప్లస్ ఈ రోజు వ్యాపారంలో మీరు చెప్పినట్టుగా చేసిన తర్వాత చాలా బాగుంది. అలాగే మనశ్శాంతి, మనసు ప్రశాంతత, ఏదైనా సాధించగలను ధీమా నాలో కలిగింది. ఆరోగ్యం బాగుంది. అన్ని రకాలుగా జేకేఆర్ గారి దగ్గర కరెక్షన్ తీసుకున్నాక నాకు చాలా బాగుంది. మీకు వేల వేల కృతజ్ఞతలు సార్, మీ మేలు మర్చిపోలేనని చెప్పి స్వయంగా ఆయన రాసిచ్చిన లెటరు. మర్రాపు రామకృష్ణ, ఆయన హైదరాబాద్ లోనే ఉంటున్నారండి, కృష్ణనగర్ లో. ఎనివే ఆయన ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరే స్వయంగా తెలుసుకోవచ్చు. Nine three nine three two one three six three seven, nine three nine three two one three six three seven, nine three nine three two one three six three seven. ఇలాంటి మర్రాపు రామకృష్ణులు ఒకటి రెండు కాదండి, వేలల్లో ఉన్నారు. J K R three double six YouTube search ఒక్కసారి లాగినవండి. మీ జీవితంలో ఎంతమంది కేరళ సంఖ్య జ్యోతిషాన్ని ఆశ్రయించి ఎన్ని సక్సెస్లు ఉన్నాయి, అలాగే మీ జీవితంలో కూడా సక్సెస్ బాట చూడాలంటే ఒక్కసారి కేరళ సంఖ్య జ్యోతిషాన్ని ఆశ్రయించినట్లయితే మీ జీవితంలో కూడా మర్రాపు రామకృష్ణ జీవితంలాగా సక్సెస్ స్టోరీ వస్తుందని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను.
Thank you very much అండి జేకేఆర్ గారు. చక్కగా కేరళ సంఖ్య జ్యోతిష్యం వల్ల మనుషుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయని ఒక్క ముక్కలో చెప్పినందుకు ధన్యవాదాలండి. మరి మీరు కూడా జేకేఆర్ గారి ఆధ్వర్యంలో మీ జాతక పరిశీలన చేయించుకుని పేరులో కరెక్షన్స్ తీసుకోవాలనుకున్నా, అలాగే వాస్తుకు సంబంధించి కానీ ఇతరత్ర ఎలాంటి సమస్య ఉన్నప్పటికీ అన్ని విధాలా మీ జాతకాన్ని పరిశీలించి మీకు కావాల్సినటువంటి భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో అన్ని వివరంగా విపులంగా మీకు తెలియజేసి చక్కటి పరిష్కార మార్గాలు సూచిస్తారు జేకేఆర్ గారు. అలాగే యూట్యూబ్ లో కూడా జేకేఆర్ త్రీ డబల్ సిక్స్ అని టైప్ చేసినట్లయితే మరిన్ని సక్సెస్ స్టోరీస్ మీరు చూడొచ్చు. ఇంకా టూరిస్ట్ కు సంబంధించిన వివరాలన్నీ కూడా స్క్రోల్ అవుతున్నాయి, అవన్నీ మీరు నోట్ చేసుకుని అపాయింట్మెంట్ తీసుకుని మీరు సంప్రదించవచ్చు. ఇంకా దక్షిణావృత సంఘములు కూడా మీరు పోస్టల్ ద్వారా పొందొచ్చు. పోస్టల్ ద్వారా మీరు మీ జాతకానికి సంబంధించిన వివరాలన్నీ కూడా తెలుసుకునే అవకాశం ఉంది. మీరు ఫోన్ చేసి మీకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్, ఇతరత్ర వివరాలన్నీ కూడా తెలియజేసినట్లయితే మీ జాతక పరిశీలన చేసి భవిష్యత్ వివరాలన్నీ కూడా మీకు అందిస్తారు. ఇది వాళ్ళ కేరళ సంఖ్యా జ్యోతిష్యం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
పూర్తి వివరాల కోసం ఇంటి చిరునామా: జేకేఆర్ గారు, కేరళ సంఖ్యా జ్యోతిష్యం, door number sixteen by fifty four dash B two, Sairam apartment, S N Puram, Gudivada, Krishna జిల్లా, పిన్ కోడ్.